Hi hello welcome to Star News Telugu. Telangana రాష్ట్ర ప్రభుత్వం హైదరాబాద్ నగర పరిపాలనలో కీలక సంస్కరణలు అయితే చేపట్టింది. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిని కూడా విస్తరించడం, జనాభా పెరుగుదలను దృష్టిలో ఉంచుకొని వార్డుల సంఖ్యను ప్రస్తుతం ఉన్న నూట యాభై నుంచి ఏకంగా మూడు వందలకు పెంచుతూ అధికారిక ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఈ మేరకు డిసెంబర్ ఎనిమిదిన గెజిట్ నోటిఫికేషన్ కూడా విడుదల చేసింది. ఈ భారీ పెంపునకు ప్రధాన కారణం నగర పరిధిలోని చుట్టుపక్కల ఇరవై ఏడు మున్సిపాలిటీలను జీహెచ్ఎంసీలో అయితే విలీనం చేయడమే. జీహెచ్ఎంసీలో విలీనమైన ఇరవై ఏడు మున్సిపాలిటీలు హైదరాబాద్ నగరం వేగంగా కూడా విస్తరించడంతో నగరానికి అనుకుని అన్న అనుకొని ఉన్న ఆనుకొని ఉన్న అనేక ప్రాంతాలను కూడా జీహెచ్ఎంసీలో భాగమయ్యాయి. మరి విలీనమైన ఈ ఇరవై ఏడు మున్సిపాలిటీలో గతంలో జీహెచ్ఎంసీ పరిధిలోనికి రావడంతో వాటిలో ఉన్న జనాభాకు తగిన ప్రజా ప్రాతినిధ్యం కూడా కల్పించడం తప్పనిసరి కూడా అయింది. మరి పాత నూట యాభై వార్డుల వ్యవస్థలో ఈ భారీ విస్తరణ కూడా న్యాయం చేయలేకపోవడంతో ప్రభుత్వం ఈ వార్డులను పునర్విభజన కూడా చేపట్టింది. అయితే ఈ విలీనం ద్వారా ఆయా ప్రాంతాల ప్రజలకు మెరుగైన పౌర సేవలు మరియు వసతులు కూడా అందుతున్నాయి. అయితే వార్డుల సంఖ్య పెంపు ద్వారా ప్రభుత్వం పాలన సౌలభ్యాన్ని కూడా ఆశిస్తోంది. అంతేకాకుండా మూడు వందల వార్డులు ఏర్పాటు అవ్వడం వల్ల ఒక్కో వార్డు పరిధి చిన్నదవుతోంది. దీనివల్ల కార్పొరేటర్లు తమ వార్డులోని సమస్యలను కూడా సులభంగా తెలుసుకోవచ్చు, ప్రజలకు మరింత చేరువగా కూడా ఉండొచ్చు. అంతేకాకుండా ఈ నిర్ణయం ద్వారా రాబోయే జీహెచ్ఎంసీ ఎన్నికలలో మూడు వందల మంది కార్పొరేటర్లు ఎన్నికవుతారు. ప్రతి కార్పొరేటర్ తమ వార్డు అభివృద్ధి పైన పూర్తిగా కూడా దృష్టి అయితే సారించి నీరు, రోడ్లు, పారిశుద్ధ్యం వంటి ప్రాథమిక వసతుల విషయంలో కూడా మెరుగైన సేవలు అయితే అందిస్తారు. సెంటర్ ఫర్ గుడ్ గవర్నెన్స్ వంటి సంస్థల నివేదికలు కూడా నగర జనాభాకు తగ్గట్టుగా కూడా ప్రాతినిధ్యం అయితే పెరగాలని సూచించాయి. ఈ నివేదికల ఆధారంగా ప్రభుత్వం కూడా ఈ కీలక నిర్ణయాన్ని కూడా తీసుకుంది. తెలంగాణలో ప్రస్తుతం గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రక్రియ కొనసాగుతుంది. అయితే ఇది పూర్తి కాగానే ప్రభుత్వం జీహెచ్ఎంసీ ఎన్నికలకు కూడా వెళ్లే అవకాశం కూడా కనిపిస్తుంది. అదే అనే చర్చ కూడా ఇది రాజకీయ వర్గాల్లో కూడా ఉంది. వార్డుల సంఖ్య మూడు వందలకు పెరిగినందుకు దీనికి సంబంధించిన వార్డుల సరిహద్దుల నిర్ణయం, ఓటర్ల జాబితా సవరణ వంటి సాంకేతిక ప్రక్రియలు కూడా పూర్తి కావడానికి కొంత సమయం అయితే పడుతుందట. ఇక రాబోయే జీహెచ్ఎంసీ ఎన్నికలు ఈ మూడు వందల కొత్త వార్డుల ఆధారంగానే కూడా జరగనున్నాయి. మరి ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.